తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు
చంద్రబాబు వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఈ రోజున ఇరవై డివిజన్లో మన స్వామి సుబ్బారావు గారు మరియు వారి మిత్రబృందం తెలుగుదేశం పార్టీలో చేరే కార్యక్రమాన్ని టవర్స్ తీసుకో. ఇరవై డివిజన్లో ఉన్నటువంటి స్వామి సుబ్బారావు గారిని పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా మన జనార్దన్ గారిని కోరుతూ ఉన్నాం. అన్న టవర్స్ తీసుకో. అదేవిధంగా పార్టీలో చేరేటువంటి అందరు రెడీగా ఉండాలి సార్. పేర్లు ఇచ్చిన వాళ్ళు పి చందు గారు, కె శ్రీకాంత్ గారు లైన్గా రండి. కొంచెం వాళ్ళకి లైన్ ఇవ్వండి. పార్టీలో చేరే వాళ్ళకి లైన్ ఇవ్వండి కొంచెం, ఏమనుకోవద్దు. టైం పార్టీలో బలపతున్నా అలా పార్టీలో చేరే వాళ్ళకి టైం ఇవ్వండి. బలపతున్నా లైన్ నేను పి చందు గారు, కె శ్రీకాంత్ గారు, బి గోపి గారు, కె రాఘవేంద్రరావు గారు, అదేవిధంగా తాతా శ్రీరామ్ గారు, తాతా శ్రీరామ్ గారు. అయ్యా కొంచెం గ్యాప్ ఇవ్వండి అక్కడ ప్లీజ్. స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కొంచెం కిందకి రండి, లేదా వెనక్కి వెళ్ళండి అక్కడ. మిరియాల ప్రణీత గారు, తాత అరుణాదేవి గారు, తాత శ్రీనివాసరావు గారు రండి వచ్చేయండి లైన్గా. మిరియాల రవికుమార్ గుప్తా గారు, మిరియాల హర్ష గారు, తేజ గారు, కేవి శేషారావు గారు, వన్ బై వన్ కొంచెం సైడ్ ఇవ్వండి, నిలబడండి అలా, అందరు నిలబడండి అలా వచ్చి టవల్ ఎంచుకున్న వాళ్ళు అలా నిలబడండి. కృష్ణ తాత కృష్ణస్వామి గారు, తాత సుమన్ గారు, తాత రామకృష్ణ గారు, టవల్ వేయించుకున్న వాళ్ళు ఒక్కసారి స్టేజ్ ముందుకు రండి అందరు దయచేసి ముందే. కండవాళ్ళు వేయించుకు వసుంధర అందరూ పైకి రండి. వాళ్ళు ఉంటారు, ముందుకు రండి.
ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన మన సుబ్బారావు గారి అభిమానులందరూ కూడా వేదిక ముందుకు.
ఈరోజు రాజమాత టవర్స్ నందు సుబ్బారావు గారి ఆధ్వర్యంలో వైశ్యులు, ఆర్య వైశ్యులు ఇంతమంది తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు నమ్మి జనార్దన్ గారి నాయకత్వంలో సభ తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోవడం చాలా శుభదినం. ఎన్ని ప్రలోభాలకి లొంగకుండా శుభ.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జనార్దన్ అన్న, జై డీజే గారు. గత ఎలక్షన్లో అన్నగారు వెంబడి నేను చాలా బాగా తిరిగి ఉన్నాం. ఇక పది సంవత్సరాల టైము వ్యవధిలో ఐదు సంవత్సరాలు మేము అన్నెమ్మటే ఉన్నాం. ఐదు సంవత్సరాల వ్యవధిలో ఎంపీ గారు ఎమ్మట ఉంటాం. ఇప్పుడు పరిస్థితి ప్రభావం వల్ల అందరం కలిసి మళ్ళా చేస్తున్నాం కాబట్టి నేను ఎంపీ గారు మనకి చేరే రోజు నేను లేను, హైదరాబాద్లో ఉన్నాను. ఏదో మళ్ళా వచ్చి నేను ఎంపీ గారి ద్వారా చేరదామని, నేను అన్న ద్వారా చేరదామని నేను వచ్చిన్నాను. ఉదయం నుంచి అనేక రకాలుగా మా ఫోన్ కాల్స్ వచ్చినాయి. అయినా కూడా మాకు ఇప్పుడు కాదు, జనార్దన్ గారు వెంబడి తిరిగి ఉన్న వాళ్ళమే, పాత వాళ్ళమే. ఇప్పుడే అన్నగారు అంటున్నారు, నువ్వు నాకు చేత జెండా వేయించుకునేది, మీరు కండ వేయించుకునేది ఏంది, పాతోడు నాకు అని. నేనేం చెప్పలేకపోయాను అన్నకి. అన్నకి ఎప్పుడు ఇదిగానే ఉంటాం. మనము రాబోయే ఎలక్షన్లో జనార్దన్ అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ఐదు సంవత్సరాల వ్యవధిలోనే వాళ్ళకి ఎటువంటి అవకాశం లేకుండా పూర్తిగా పనులు చేసేసి వాళ్ళని ఖాళీగా కూర్చోబెట్టి అనేక రకాలైనటువంటి పథకాలని అందరికీ ఫ్రీగా డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి అని చెప్పి డబ్బులు ఇచ్చారే కానీ సోమరిపోతులను చేసేసారు. ఇక రాబోయే కాలంలో మనకి మళ్ళా అభివృద్ధి కలాలంటే ఈ ఐదు సంవత్సరాల్లో కుంటుపడిన పనులన్నీ మళ్ళా మనం నెరవేర్చుకొని చేసుకోవాలంటే జనార్దన్ అన్నగారు మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే ఈ పనులన్నీ మళ్ళా ఆగిపోయిన పనులు, రోడ్లు కానీ కాలువలు కానీ ఎక్కడ ఎక్కడ వ్యవస్థ ఐదేళ్ళ నాడు ఏ విధంగా ఉందో అట్లానే ఉండిపోయినాయి. అలాంటి పనులన్నీ మళ్ళా మనం అన్నీ పూర్తి చేసుకొని అభివృద్ధి పథకంలో ముందుకెళ్ళాలంటే మనము జనార్దన్ అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మన ఒంగోలు గ్రామం, ఒంగోలు నియోజకవర్గాన్ని అంది అధిక అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ సెలవు చేసుకో చేస్తున్నారు. వాళ్ళ అబ్బాయి మనకి ఎంపీ గారు వస్తారని, సార్కి వస్తారని లేట్ అయినందువల్ల మేము కూడా సందిగ్ధంలో ఉండి ఆయన వర్గంలో పదిహేను ఏళ్ళ నుంచి తిరుగుతున్నాం. అయినా మాకు ఎటువంటి ఆలోచన లేక టైం గడిచినందుకు ఒక మీటింగ్ ఉందని తీసుకెళ్లి జెండా వేపిస్తే అది వైరల్ చేయించేది. ఐదేళ్ల నుంచి నేను తిరిగింది ఆ జెండాలోనే, మళ్ళా నా జెండా ఇచ్చి అటే ఉన్నారు అటే ఉన్నారని వైరల్ చేస్తే అది తప్పు. నేను ఈ రోజున ఆ పార్టీలో నుంచి ఈ పార్టీ జెండా వేసుకున్నాను. పాత జెండా పాత జెండాను మళ్ళా నేను భుజాన్ని వేసుకొని తిరుగుతాను. నేను ఎంతో కృషి చేసి జనార్దన్ అమ్మట తిరుగుతానని సభాముఖంగా తెలియజేస్తూ.
అయిపోయారా? ఇప్పుడు ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి
ఈరోజు ఏదైతే రాజమాత అపార్ట్మెంట్లో నేను రెండు వేల పద్నాలుగు కూడా ఈ అపార్ట్మెంట్కి వచ్చాం. రెండు వేల పంతొమ్మిది బహుశా రాలేదనుకుంటా. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో వచ్చాం. నాకైతే నిజంగా ఆశ్చర్యం వేసింది. సుబ్బారావు ఉండేసి నేను కూడా కండవా కండవా అంటే ఇదేంద్ర స్వామి నువ్వు ఎప్పుడు పార్టీ మారావు, ఎప్పుడు వచ్చిందని. అంటే ఈ రకంగా కొంతమంది ఇవాళ మళ్ళా మన సుబ్బారావు అయితే మన కుటుంబ సభ్యుల మాదిరి ఉండేవాళ్ళం అందరమే, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నాం. అలాంటిది వాళ్ళను బెదిరించి వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ వైశ్యాస్ని ఏ విధంగా ఇబ్బందులు పెట్టాలో ఈరోజు ఆ విధంగా ఇబ్బందులు పెట్టడం చూసాం. నిన్నటి నుంచి పొద్దుటి నుంచి కూడా పనికిరాని వాళ్ళంతా కూడా ఫోన్లు చేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టారని కూడా మన వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళకి తెలియపరుస్తున్నా, వచ్చే తెలుగుదేశం పార్టీ మీరు ఏడుండాలా ఎట్లుండాలా అనేది కూడా మీరు తెలుసుకోండి. అంతేగాని పిచ్చి రాజకీయాలు చేసి ప్రతి ఒక్కరిని భయభ్రాంతులు చేస్తే బెదిరించే కొంది పది మంది పెరుగుతారు, అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరు అబ్బా కొడుకు, అదేవిధంగా వాళ్ళకి తొత్తులు కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ ఏదైనా మంచితనం పద్ధతితో రండి, మీకు ఏదో ఒకటి అవకాశాలు ఇస్తాం, మేము చేస్తామని చెప్తే పది మంది వస్తారు చెప్తే నువ్వు బెదిరించేసి మీరు ఎట్ట చేస్తారు ఎట్ట చేస్తారంటే మాత్రం ఇంకోగా ఇంకా పెరిగిపోతారని చెప్తే తగ్గరని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి. చాలామందిని ఇవాళ బెదిరించే పరిస్థితులు ఉన్నాయి, అయినా కూడా ఎక్కడా కూడా చేరేవాళ్ళు ఆగట్లా. ఎల్లుండు చేరేవి కూడా చాలా ఉన్నాయి, ఎల్లుండి కానీ రేపు కూడా ఉన్నారు. కాబట్టి మేమంతా కూడా డబ్బులు ఇచ్చో లేకపోతే వీళ్ళకి ఇచ్చో నేను మనం పార్టీలో తీసుకోవటం కాదు, వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళ అభిమానం మీద వాళ్ళ పార్టీకి సర్వీస్ చేయాలి. పార్టీలో అక్కడ ఉండే పరిస్థితులు చూసిన తర్వాత వీళ్ళందరూ ఇవాళ వచ్చారు. ఇలా మన హరి కానీ లేకపోతే ఇంకా తాతా ప్రసాద్ అంటే మన ఎంపీ గారితో ఆయన కూడా వచ్చాడు. అదేవిధంగా మన సుబ్బారావు గారు కానీ ఎంతోమంది కూడా ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఈరోజు ఇక్కడికి వచ్చారు అంటే వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో వచ్చారు. వాళ్ళంతా కూడా ఈరోజు వైశ్యాస్ అంతా కూడా తొంభై పర్సెంట్ వరకు పూర్తి అయిపోయారు.
పార్టీలో చేరారు. కాబట్టి ఇంకా వారం పది రోజులు తర్వాత ఇంకా వైఎస్ఆర్ పార్టీలో మెయిన్ నాయకులు అనే వాళ్ళు ఎవరు ఉండరు. అది గుర్తుపెట్టుకోవాలి. బెదిరించే వాళ్ళే చెప్తున్నా నేను, ఎందుకంటే బెదిరింపులతోటి ఇవన్నీ సాగదు. కాబట్టి మీరందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీకు ఏ ఇబ్బంది వచ్చినా మాకు ఫోన్ చేయండి, మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటాం. అభివృద్ధి అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే అభివృద్ధి, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఒంగోలు ఐదు సంవత్సరాలు మనం చేసిన పనులు తప్పితే ఈరోజు ఎక్కడా కూడా ఏం కనపట్లా, మళ్ళా పాత పద్ధతులకు వచ్చేసింది. అదే వరకు డివైడర్లకు రంగులు తప్పితే ఏం చేశారన్న మనుషులంతా కూడా ఈరోజు ప్రజలు వచ్చే పరిస్థితులు చూసి ఎక్కువ మంది ఈరోజు పార్టీలోకి రావటం చూసి ఓడవలేక వాళ్ళందరినీ కూడా బెదిరించే పరిస్థితులు వస్తున్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఈ రాజమాత అపార్ట్మెంట్లో మొన్న మన కోలా భాస్కర్ రావు కూడా నిన్న నిన్న చేరారు, ప్రభా ప్రభాకర్ సారీ కోలా ప్రభాకర్ గారు కూడా నిన్న చేరారు. అదేవిధంగా మన రవిచంద్ర కూడా పోయినసారి రవిచంద్ర వెళ్ళాడు, రవిచంద్ర కూడా ఐదు సంవత్సరాల తర్వాత రవిచంద్ర కూడా వచ్చాడు. ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా ఎప్పటి నుంచో కరువు కట్టి ఉన్న వాళ్ళంతా కూడా ఈరోజు పార్టీలోకి వస్తున్నారు. తప్పకుండా వాళ్ళకి అన్ని విధాలుగా కూడా మేము సహకారం ఉంటుంది, అండగా ఉంటామని చెప్పేసి మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో ఒక పెద్ద ఎత్తున చేరిన మన వైశ్యాస్ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమం లేట్ అయింది, నాకు ఆరింటికి రావాల్సింది, ఆడేమో ఇంటర్వ్యూలు అని చెప్పి ఒకటి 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 వాళ్ళు పెట్టి లేట్ చేశారు. లేకపోతే నేను టయానికి వచ్చేవాడిని. మనం మామూలుగానే ఏదో ఒకటి బయలుదేరే టయాల్లో ఏదో ఒకటి ఆకలి రావటం వల్ల లేట్ అయింది. అయినా కూడా ఇంతసేపు ఉండి వాళ్ళు ఈ కార్యక్రమం జయప్రదం చేసిన అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ వాళ్ళందరికీ పేరు పేరున నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నిలబడండి అందరూ వస్తున్నారు. శ్రీరామ్ పైకి వచ్చేయ్యా, శ్రీరామ్ పైకి రమ్మా. ఇట్లండి ఇట్లండి, లెఫ్ట్ గ్యాప్ ఉంది, నిలబడండి, వీలైనంత వరకు నిలబడండి. జాగ్రత్త. సుబ్బారావు బావ ముందుకురా, బావా ముందుకురా ముందుకురా. ఓకే, ఇంకా వస్తూనే ఉన్నారు. ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. పెద్దనాడ మా మీరు దిగండి.